తమలపాకులో ఎన్నో ఆరోగ్య లక్షణాలు ఉన్నాయని చెబుతున్నారు. తమలపాకులో vitamin C, thiamine, niacin, riboflavin, carotene, calcium వంటి పోషకాలు నిండుగా ఉన్నాయి. తమలపాకులు నమిలితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే తమలపాకును తాంబూలం రూపంలో తీసుకోవడం కంటే దాన్ని మరిగించిన నీటిని తాగడంలో ఎక్కువ ప్రయోజనం ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా పొయ్యి పెట్టి ఒక పాత్ర పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి ఒక తమలపాకును ముక్కలుగా కట్ చేసి అందులో వేయాలి. ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. మలబద్ధకం సమస్య ఉన్నవారికి ఈ తమలపాకు నీళ్లు చాలా ఉపయోగకరంగా ఉంటుందట. పేగు కదలికలు బాగా జరిగేలా చేస్తుంది. శరీరంలో వాపులను తగ్గిస్తుంది. తమలపాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వల్ల ఛాతీలో పేరుకుపోయిన కఫాన్ని కూడా తొలగిస్తుందట. అలాగే జలుబు, దగ్గు, గొంతు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. మధుమేహం నియంత్రణలో కూడా తమలపాకు నీరు తోడ్పడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడమే కాకుండా మధుమేహం కారణంగా వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను కూడా తమలపాకు నీరు నియంత్రిస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. తమలపాకులో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండటం వల్ల ఆస్తమాను కూడా అదుపులో ఉంచుతుందట. అంతేగాక తమలపాకును మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగిస్తున్నారు. ఇది నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తమలపాకు నోటిలో బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది. అయితే తమలపాకు నీటిని ఎప్పుడు పడితే అప్పుడు తాగడం కూడా మంచిది కాదు అంటున్నారు. రోజులో ఒకసారి మాత్రమే తీసుకోవాలి అని చెబుతున్నారు. మరి మీరు కూడా ట్రై చేయండి.